Hi friends, ఈరోజు మనం UNO show them no mercy game ఎలా ఆడాలో చూడబోతున్నాం. Welcome to fun by two. ఈ గేమ్ని ఎక్స్ప్లెయిన్ చేయమని కామెంట్ సెక్షన్లో అడిగారండి. మీకు ఇలాంటి ఇంకేమన్నా గేమ్స్ కావాలన్నా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో పెట్టండి, మేము ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాం. సో ఈ గేమ్ మీరు ఆడాలంటే ఇలాంటి UNO show them no mercy deck మీ దగ్గర ఉండాలి. మీరు ఎక్కడైనా పర్చేస్ చేసుకోవచ్చు. కొన్ని లింక్స్ నేను మీకు డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు వాటి ద్వారా కూడా పర్చేస్ చేయొచ్చు. ఈ గేమ్ని టూ టు సిక్స్ ప్లేయర్స్ వరకు ఎంతమంది అయినా ఆడొచ్చండి. సో ఈ గేమ్ మన ఛానల్లో ఆల్రెడీ ఉన్న UNO గేమ్కి ఇంకో వెర్షన్ అనమాట. మీరు దాన్ని ఒకసారి చూడండి. ఆల్మోస్ట్ రూల్స్ అన్నీ సిమిలర్గానే ఉంటాయి, కానీ ఇందులో చాలా వైల్డ్ కార్డ్స్, కొత్త కార్డ్స్ ఉన్నాయి. అవన్నీ ఎలా ఉంటాయో, అవి ఎలా పనిచేస్తాయో మీకు నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ గేమ్ ఎలా స్టార్ట్ అవుతుందంటే, మీ దగ్గర ఉన్న డెక్ మొత్తాన్ని ప్రాపర్గా షఫిల్ చేసి ఉన్న ప్లేయర్స్ అందరికీ సెవెన్ సెవెన్ కార్డ్స్ చొప్పున ఇస్తారండి. ఇచ్చిన తర్వాత ఇలా అందరికీ సెవెన్ సెవెన్ కార్డ్స్ ఎంతమంది ప్లేయర్స్ ఉన్నారో అంతమంది ప్లేయర్స్కి డిస్ట్రిబ్యూట్ చేసిన తర్వాత ఈ మిగిలిన పైల్ని ఇలా మధ్యలో పెట్టి డ్రా పైల్ని, డిస్కార్డ్ పైల్ని క్రియేట్ చేస్తాం అనమాట. చేసిన తర్వాత ఎవరైతే డీలర్ ఉన్నారో వాళ్ళకి నెక్స్ట్ ఉన్న ప్లేయర్తో గేమ్ స్టార్ట్ అవుతుంది. సో ఈ గేమ్లో ఏంటంటే మీ చేతిలో ఉన్న కార్డ్స్తో కనుక ఇందులో ఉన్న నెంబర్ కానీ సింబల్ కానీ మ్యాచ్ అవ్వకపోతే వాళ్ళు ఆ నెంబర్ కానీ సింబల్ కానీ వచ్చేంత వరకు డ్రా చేయాలి. చేసిన తర్వాత వేయాలి. ఇప్పుడు ఫస్ట్ కార్డే వచ్చింది కాబట్టి వేసేయచ్చు. ఒకవేళ రాకపోతే వాళ్ళు ఆ కలర్ కానీ నెంబర్ కానీ వచ్చేంత వరకు డ్రా చేస్తూ ఉండాలి. సో ఇందులో చాలామందికి ఏం డౌట్ వస్తుందంటే, ఫస్ట్ డిస్కార్డ్ ఫైల్ క్రియేట్ చేసేటప్పుడు ఏదైనా వైల్డ్ కార్డ్ వస్తే ఏంటి అని. మీరు దాన్ని ఇగ్నోర్ చేసి నార్మల్ కలర్ నెంబర్ కార్డ్ ఏదైనా వచ్చే వరకు కూడా మీరు తీయచ్చండి. ఫర్ సపోజ్ ఏదైనా ప్లేయర్ ఇలా ప్లస్ టూ కార్డ్ వేశారనుకోండి, మీ దగ్గర వైల్డ్ కార్డ్స్ ఏమన్నా ఉంటే అవన్నీ ఏమన్నా వేయచ్చు. సో ప్లస్ సిక్స్ వేయచ్చు ఆ తర్వాత ప్లేయర్, ప్లస్ టెన్ వేయచ్చు ఆ తర్వాత ప్లేయర్. సో ఇలా మీ తర్వాత ప్లేయర్స్ దగ్గర వాళ్ళ సేమ్ వాల్యూ కానీ అంతకన్నా ఎక్కువ నెంబర్ వాల్యూ ఉన్న కార్డ్స్ కానీ ప్లే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఏదైనా ప్లేయర్ దగ్గర వాళ్ళ దగ్గర ప్లేయబుల్ కార్డ్ లేకపోతే, అంటే ఆ నెంబర్ కన్నా ఎక్కువ వాల్యూ ఉన్న కార్డ్ లేకపోతే మొత్తం స్టాక్ వాల్యూ అంటే ఇప్పుడు టెన్, ఫోర్ ఇంకా టూ, మొత్తం టెన్, సిక్స్ ఇంకా టూ, మొత్తం ఎయిటీన్ కార్డ్స్ వాళ్ళు డ్రా చేయాల్సి ఉంటుంది.
అలా డ్రా చేసి వాళ్ళ టర్న్ని లూజ్ అయిపోతారనమాట. సో లాస్ట్ కార్డ్ ఇలా వైల్డ్ కార్డ్ అయితే ఈ కార్డ్ వేసిన వాళ్ళు నెక్స్ట్ ప్లే ఏ కలర్లో ఉండాలో వాళ్ళు చూస్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు ఈ కార్డ్ వేసి ఆ ప్లేయర్ రెడ్కి మార్చచ్చు, బ్లూకి మార్చచ్చు, గ్రీన్కి మార్చచ్చు, ఎల్లోకి మార్చచ్చు. వాళ్ళు ఏమనుకుంటే ఆ కలర్కి మార్చచ్చు. ఇది వైల్డ్ కార్డ్ అండి. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే ఏదైనా పాయింట్ ఆఫ్ టైంలో ఏ ప్లేయర్ చేతిలోనైనా ట్వంటీ ఫైవ్ కార్డ్స్ కన్నా ఎక్కువ కార్డ్స్ ఉంటే వాళ్ళు ఇమీడియట్గా ఎలిమినేట్ అయిపోతారండి. వాళ్ళ చేతిలో ఉన్న కార్డ్స్ అన్నీ ఇలా డిస్కార్డ్ పైల్ కింద పెట్టేస్తారనమాట. సో కొంతమంది డౌట్ వస్తుందన్నమాట, అన్ని కార్డ్స్ అయిపోతే ఏంటి, ఆడడానికి డ్రా పైల్ మొత్తం అయిపోతే ఏంటి అని. అప్పుడు ఏం లేదండి, డిస్కార్డ్ పైల్ మొత్తం షఫల్ చేసి డ్రా పైల్ని క్రియేట్ చేయొచ్చు. ఇక్కడ మనకి two number cards special cards అండి, ఒకటి సెవెన్ ఇంకోటి జీరో. వీటి స్పెషాలిటీ ఏంటంటే మీరు కనుక ఒకవేళ సెవెన్ వేస్తే, ఒకవేళ కనుక మీరు సెవెన్ వేస్తే మీ చేతిలో ఉన్న కార్డ్స్ని మీకు నచ్చిన వాళ్ళతో స్వాప్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే చేసుకోవాల్సిందే, ఎవరితో ఒకరితో మీరు కార్డ్స్ని స్వాప్ చేసుకోవాలి. అలాగే ఈ జీరో కార్డ్ అండి, ఈ జీరో కార్డ్ కనుక మీరు వేస్తే మీ కార్డ్స్ని మీ పక్క వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళ కార్డ్స్ని ఆ పక్క వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళ కార్డ్స్ని మీరు తీసుకోవాలి. ఇలా ఏ డైరెక్షన్లో అయితే మీకు గేమ్ రన్ అవుతుందో అలా మొత్తం తిరుగుతాయన్నమాట కార్డ్స్. ఒకవేళ ఈ గేమ్ టూ ప్లేయర్సే ఆడుతుంటే మీరు కనుక జీరో కార్డ్ వేస్తే అది సెవెన్ లాగే పనిచేస్తుంది. మీ అపోనెంట్తో మీరు కార్డ్స్ని ఎక్స్చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడున్న న్యూ యాక్షన్ కార్డ్స్ గురించి నేను మీకు చెప్తానండి. ఒకవేళ ఈ యాక్షన్ కార్డ్ కనుక మీరు వేస్తే ఇదేంటంటే డిస్కార్డ్ ఆల్ కార్డ్, ఇది ఎల్లో కలర్లో ఉంది. ఈ కార్డ్ కనుక మీరు వేస్తే ఈ కార్డ్లో ఉన్న కలర్ కార్డ్స్ అన్నీ మీరు డిస్కార్డ్ చేసేయచ్చు అనమాట. సో మన ఎల్లో డిస్కార్డ్ ఆల్ కార్డ్ ఉంది కాబట్టి వన్ టూ త్రీ ఫోర్ ఈ కలర్లో ఉన్న అన్ని కార్డ్స్ని మీరు తీసి డిస్కార్డ్ చేసేయచ్చు. సో ఇలా స్టాక్ చేసి డిస్కార్డ్ ఆల్ కార్డ్ పైన పెట్టి మీరు డిస్కార్డ్ పైలో పెట్టేయచ్చు. So next card skip everyone card అండి. ఈ కార్డ్ కనుక మీరు వేస్తే మొత్తం మిగతా వాళ్ళ టర్న్ అంతా స్కిప్ అయిపోతుంది, మీరే ఇంకోసారి ప్లే చేస్తారనమాట. ఇది స్కిప్ ఎవ్రీవన్ కార్డ్. ఇది డ్రా ఫోర్ కార్డ్ అనమాట. ఈ కార్డ్ కనుక మీరు వేస్తే మీ పక్కన ప్లేయర్ ఏది డైరెక్షన్లో అయితే గేమ్ ప్లే అవుతుందో ఆ player four cards draw pile నుంచి తీసుకోవాల్సి ఉంటుంది. తీసుకొని వాళ్ళ టర్న్ స్కిప్ చేసుకుంటారనమాట.
సో ఈ గేమ్లో ఉన్న న్యూ వైల్డ్ యాక్షన్ కార్డ్స్ గురించి చెప్తానండి. ఇవన్నీ న్యూ వైల్డ్ యాక్షన్ కార్డ్స్. ఇవన్నీ మీరు ఏ కలర్ మీదైనా ఆడొచ్చు. ఇది ప్లే చేసిన తర్వాత మీరు కలర్ కూడా చూస్ చేసుకోవచ్చు, అంటే మార్చుకోవచ్చు గేమ్ని. ఇది డ్రా ఫోర్ రివర్స్ కార్డ్ అండి. ఈ కార్డ్ కనుక మీరు వేస్తే ఇప్పుడు ఏ డైరెక్షన్లో కనుక గేమ్ ప్లే అవుతుందో దానికి రివర్స్ అయ్యి న్యూ ప్లేయర్ ఫోర్ కార్డ్స్ తీసుకోవాల్సి ఉంటుంది. అదే కనుక టూ ప్లేయర్స్ ఆడుతున్నారనుకోండి, అది మన మీదే పనిచేస్తుంది. అంటే ఒకవేళ మనం మన అపోనెంట్ ఆడుతూని మనం ఈ కార్డ్ వేస్తే మనమే ఫోర్ కార్డ్స్ డ్రా చేయాల్సి ఉంటుంది. లేదు ఈ కార్డ్ వేసిన తర్వాత మీరు ప్లస్ సిక్స్ కార్డ్ కానీ ప్లస్ టెన్ కార్డ్ కానీ ఇలా ఆ వాల్యూ కన్నా ఎక్కువ వాల్యూ ఆ వాల్యూ ఏ కార్డు ఉన్నా అది డిస్కార్డ్ పైలో వేస్తే ఆ యాక్షన్ మీరు రివర్స్ చేయొచ్చు. మీ పక్క వాళ్ళు మీరు ఎంత కార్డు వేశారో ఆ కార్డ్ యొక్క వాల్యూ కార్డ్స్ని డ్రా చేస్తారనమాట. ఇది సిక్స్ డ్రా సిక్స్ కార్డ్ అనమాట. ఈ కార్డ్ కనుక మీరు వేస్తే మీ నెక్స్ట్ ప్లేయర్ సిక్స్ కార్డ్స్ని డ్రా చేసి వాళ్ళ టర్న్ని లూజ్ అయిపోతారు. ఇది డ్రా టర్న్ కార్డ్ అనమాట. ఈ టెన్ కార్డ్ కనుక మీరు వేస్తే మీ ప్లే పక్క ప్లేయర్ టెన్ కార్డ్స్ని డ్రా చేయాల్సి ఉంటుంది, వాళ్ళ టర్న్ని స్కిప్ అయిపోతారు. ఇది వైల్డ్ రూలెట్ కార్డ్ అనమాట. ఈ కార్డ్ని మనం డిస్కార్డ్ పైలో ఎప్పుడు వేయాలి అంటే ఈ కార్డ్ వేసి మీ పక్కన వాళ్ళని కలర్ చూస్ చేసుకోమనాలన్నమాట. అలా కలర్ చూస్ చేసుకొని వాళ్ళు డ్రా పైల్ నుంచి ఒక్కొక్క కార్డు తీయాలి. ఎప్పటిదాకా అంటే వాళ్ళు చూస్ చేసుకున్న కలర్ వచ్చేదాకా డ్రా పైల్ నుంచి వాళ్ళు కార్డ్స్ని డ్రా చేస్తూ ఉండాలి. ఆ కలర్ వచ్చిన తర్వాత ఆ కలర్ని కార్డ్ని ప్లే చేసి మిగతా కార్డ్స్ అన్ని వాళ్ళ చేతిలో పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఈ గేమ్లో మిగతా కార్డ్స్ కూడా ఉన్నాయండి. ప్లస్ టూ కార్డ్ ఉంది, అంటే డ్రా టూ కార్డ్ ఉంది, స్కిప్ కార్డ్ ఉంది, రివర్స్ కార్డ్ ఉంది. ఇవన్నీ మనం ఊనోలో ఎలా ఆడతామో అలాగే ఆడతాం. ఆ రూల్స్ అన్నీ ఒకసారి మీరు రిఫ్రెష్ చేసుకోవడానికి మన ఛానల్లో ఆల్రెడీ ఉంది, అది మీరు ఒకసారి చూడండి. సో ఫ్రెండ్స్, ఇదండి UNO show them no mercy game. ఈ గేమ్ మీకు బాగా నచ్చిందని హోప్ చేస్తున్నాను. ఇలాంటి మరిన్ని గేమ్స్ మీ దగ్గర తీసుకురావడానికి ట్రై చేస్తాము. సో అప్పటిదాకా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ గేమ్స్ అన్ని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.